పేరు రజని, హాకీ ప్లేయర్. సో ఈరోజు నేను ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో పాల్గొనడం జరిగింది కదిరి నియోజకవర్గంలో. సో ఇది చాలా మంచి ప్రోగ్రాం అనమాట. మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మన సీఎం జగన్మోహన్ రెడ్డి సారు స్పోర్ట్స్కి చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇది ఒక మంచి స్కీమ్ అనమాట, ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాము. ఇందులో ఎంతోమంది విలేజెస్ నుంచి, రూరల్ ఏరియా నుంచి చాలామంది పిల్లలు టాలెంట్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి టాలెంట్ని గుర్తించి వాళ్ళ ఫ్యూచర్కి మంచిగా సక్సెస్ అవ్వడానికి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అనమాట, ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్. సో నేను అందరికీ చెప్పడం ఏమంటే, అందరూ మంచిగా పాల్గొని ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేద్దాం కలిసి అందరము. దాదాపు 46 రోజులు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి. సో ఈ మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ చాలామంది పిల్లలకి, స్పెషల్లీ విలేజ్ నుంచి వచ్చిన పిల్లలకి చాలా మంచిగా వాళ్ళ టాలెంట్ని గుర్తించి వాళ్ళు మంచిగా ఫ్యూచర్లో సక్సెస్ అవ్వడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. సో అందరూ మంచిగా పాల్గొని స్పోర్ట్స్లో ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ ఆల్ the best.
Okay.